Ghallu Ghallu Ghallumantu Merupalle Thrullu ఝల్లు ఝల్లు ఝల్లున ఉప్పొంగు నింగి వొళ్ళు నల్లమబ్బు చల్లని చల్లని చిరుజల్లు నల్లమబ్బు చల్లని చల్లని చిరుజల్లు పల్లవించని నేలకు పచ్చని పరవళ్ళు ఘల్లు ఘల్లు ఘల్లుమంటు మెరుపల్లే తుళ్ళు ఝల్లు ఝల్లు ఝల్లున ఉప్పొంగు నింగి వొళ్ళు వెల్లువొచ్చి సాగని తొలకరి అల్లర్లు వెల్లువొచ్చి సాగని తొలకరి అల్లర్లు ఎల్లలన్నవే ఎరుగని వేగంతో వెళ్ళు ఘల్లు ఘల్లు ఘల్లుమంటు మెరుపల్లే తుళ్ళు ఝల్లు ఝల్లు ఝల్లున ఉప్పొంగు నింగి వొళ్ళు లయకే నిలయమై నీ పాదం సాగాలి ఆహహాహహాహ మలయానిలగతిలో సుమబాలగ తూగాలి వలలో ఒదుగునా విహరించే చిరుగాలి సెలయేటికి నటనం నేర్పించే గురువేడి తిరిగే కాలానికి ఆ తిరిగే కాలానికి తీరొకటుంది అది నీ పాఠానికి దొరకను అంది నటరాజస్వామి జటాజూటిలోకి చేరకుంటే విరుచుకుపడు సురగంగకు విలువేముంది విలువేముంది ఘల్లు ఘల్లు ఘల్లుమంటు మెరుపల్లే తుళ్ళు ఝల్లు ఝల్లు ఝల్లున ఉప్పొంగు నింగి వొళ్ళు దూకే అలలకు ఏ తాళం వేస్తారు ఆహహాహహాహ కమ్మని కలల పాట ఏ రాగం అంటారు అలలకు అందున ఆశించిన ఆకాశం కలలా కరగడమా జీవితాన పరమార్థం వద్దని ఆపలేరు ఆ వద్దని ఆపలేరు ఊరికే ఊహని హద్దులు దాటరాదు ఆశల వాహిని అలుపెరుగని ఆటలాడు వసంతాలు వలదంటే విరివనముల పరిమళముల విలువేముంది విలువేముంది ఘల్లు ఘల్లు ఘల్లుమంటు మెరుపల్లే తుళ్ళు
ఝల్లు ఝల్లు ఝల్లున ఉప్పొంగు నింగి వొళ్ళు
నల్లమబ్బు చల్లని చల్లని చిరుజల్లు వెల్లువొచ్చి సాగని తొలకరి అల్లర్లు పల్లవించని నేలకు పచ్చని పరవళ్ళు
ఘల్లు ఘల్లు ఘల్లుమంటు మెరుపల్లే తుళ్ళు
ఝల్లు ఝల్లు ఝల్లున ఉప్పొంగు నింగి వొళ్ళు.